ఇక హనుమకొండలోని కాళోజీ జంక్షన్ వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రధాన రహదారిపైన నిరసన జరిగింది. బీసీ రిజర్వేషన్ వ్యతిరేకుల దిష్టిబొమ్మ దహన ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. ఈ సందర్భంగా అధ్యక్షుడు వేణుగోపాల్ గౌడ్ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ జీవోను రెడ్డి జాగృతి సంస్థ తరపున మాధవరెడ్డి హైకోర్టులో, గోపాల్ రెడ్డి సుప్రీంకోర్టులో అడ్డుకోవడం సరికాదని పేర్కొన్నారు. రిజర్వేషన్లకు అడ్డుపడితే సహించేది లేదని హెచ్చరించారు.
ఈ రోజు ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి కానీ, రెడ్డి జాగృతి కానీ, మాధవ్ రెడ్డి కానీ, గోపాల్ రెడ్డి అని చెప్పే బీసీలందరూ కూడా ఈ రోజు జనాభాలో దాదాపు సగ భాగానికి అరవై శాతం పైన బీసీలతో పెట్టుకోవద్దని చెప్పి మేము అడుగుతున్నాం, హెచ్చరిస్తున్నాం. బీసీలతో పెట్టుకుంటే రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో మేము ఖచ్చితంగా మిమ్మల్ని తొక్కుతామని చెప్పి, తొక్కేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. రాజకీయంగా కానీ ఏ రంగంలో కానీ ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గాలకు చెందిన వారు ఎవరైనా పోటీ చేసినా ఎట్టి పరిస్థితుల్లో బీసీలు రాబోయే రోజుల్లో ఓట్లు ఇవ్వరని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి బీసీలు చైతన్యమైన బీసీలకు వచ్చే వాటా బీసీలు అడుగుతున్నాం. మా జనాభా అరవై శాతం ఉంది, మీ అరవై శాతం అడగట్లేదు రిజర్వేషన్లు, నలభై రెండు శాతం రిజర్వేషన్ అడుగుతున్నాం. మా హక్కు, మా మా ధర్మం అని, మా ధర్మాన్ని, మా హక్కును ఆ కాలరాశ ప్రయత్నం చేసిన ఈ రెడ్డి వర్గాన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో మేము అణచివేస్తామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎల్లుండి కోర్టులో ఉంది, దాని మీద దాని విషయంలో ఖచ్చితంగా రెడ్డి సంస్థ, రెడ్డి జాగృతి సంస్థ బ్యాక్ పోవాలి, ఉపసంహరించుకొని బీసీలకు న్యాయపరమైన మేము అడుగుతున్న జీవోను రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తుందో దాన్ని అమలు పరిచే విధంగా రెడ్డి జాగృతి సంస్థ వారు మాకు కోఆపరేట్ చేయాలని చెప్పి తరపు డిమాండ్ చేస్తారు. ఈ రోజు.